ఓకే, తెలంగాణ అంతట్లో జరుగుతున్న మున్సిపాలిటీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనం నల్గొండ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి. 26వ డివిజన్లో మనం కార్పొరేటర్ గారి దగ్గర ఉన్నాం. అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా నమస్కారం అన్న మీకు.
నమస్తే అండి. నమస్తే అండి.
అన్న, నేను ఈ సరౌండింగ్లో తిరిగిన, మీరు ఇండిపెండెంట్గా అభ్యర్థిగా నిలబడ్డారు కదా, అంటే నాకు ఒకటి అనిపించింది.
అవును సార్.
అంటే పార్టీలకు టికెట్లు ఇచ్చిన వాళ్ళేమో నిమ్మలంగా తిరుగుతారు, మీరేమో చాలా హుందాగా ఈరోజు చూస్తే ఒక 200 మందితో ర్యాలీ తీసిరు.
అది
ఏంటన్నా అర్థం కావట్లేదు. మరి మీరు ఎట్లా?
నేను గతంలో 2 సార్లు కౌన్సిలర్గా పోటీ చేసి గెలిచినాను. మూడోసారి 47 ఓట్లతో ఓడిపోయినాను.
ఓకే
ఈసారి కూడా మన ఎంఐఎం పార్టీకి నమ్ముకొని పార్టీ టికెట్ కోసం నమ్ముకొని ఉండే, కానీ వాళ్ళు ఇప్పుడు పార్టీ డిసిషన్ ఏంటంటే కొత్త ఆయనకి ఇవ్వాలి అన్నట్టు నేను కూడా వాళ్ళ డిసిషన్కి
ఓకే, అంటే మీరు ఎదుర్కోగలుగుతారా? ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఇప్పుడు ఎంఐఎం, అంటే వీళ్ళు పార్టీ ఫండు అది ఇది వస్తుంది. అంటే వీళ్ళని ఎదుర్కొని మీరు నిలబడగలుగుతారా బరిలో?
కంపల్సరీ. ఎందుకంటే నాకు మా బస్తీ వాళ్ళే 26వ డివిజన్ వాళ్ళే స్పాన్సర్ చేస్తారు.
ఓకే
ఒకరు కండువాలు, ఒకరు టోపీలు, ఒకటి అన్ని సామాగ్రి, ఎలక్షన్ సామాగ్రి వాళ్ళే.
ఓకే ఓకే
వాళ్ళు యూత్ కానీ పెద్ద మనుషులు కానీ వాళ్ళు స్వతంత్రంగా డబ్బులు తీసుకోకుండా వస్తున్నారు. వాళ్ళ అక్కడ డబ్బులు ఇస్తే కూడా పోతలేరు.
ఓకే,
కాబట్టి నాకు నమ్మకం, నాకు 26 డివిజన్ నుంచి గ్యాస్ ఇది సిలిండర్ గుర్తుకి వేసి గెలిపిస్తారని నాకు నమ్మకం. ఎందుకంటే వాళ్ళే పెడుతున్నారు కాబట్టి నాకు స్పాన్సర్ చేస్తారు
ప్రజలే మీకు ఇస్తారు. ఎందుకంటే మరి మీరు గతంలో 2 సార్లు కౌన్సిలర్గా వర్క్ చేసినారు. అంటే మేము వచ్చినప్పుడు కూడా అడిగినాం కొంతమందిని, ఎట్లా మోయిన్ అన్న గురించి మీరు ఏమైనా చెప్తారా అంటే అన్నే వస్తాడు ఖచ్చితంగా అన్నాడు.
చేసిన కాబట్టి సార్. అదే సార్ సార్
మాకు షాక్ అనిపిస్తుంది. ఇప్పుడు అధికార పార్టీ పోయింది, అపోజిషన్ పార్టీ పోయింది, షాకింగ్ అనిపించింది మాకైతే. అంటే మీరు చేసిన మంచి.
ఇంకా వాళ్ళ ప్రేమ అంటే మేము ఇదివరకు కూడా డ్రైనేజ్ పనులు కానీ ఎవరికి ఇది దాదాపు వాళ్ళ సగం మందికి రేషన్ కార్డులు లేకుండే, అప్పుడు రేషన్ కార్డులు ఇప్పించడం, దీపం పథకం ఇప్పించడం, గ్యాస్లు, మరియు ఇంకా వాళ్ళకి ఇంకా అంటే ఒక పింఛన్లు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు లెక్క ఉండే.
ఓకే ఓకే ఓకే
నేను ఏదైనా మంచి సుఖ దుఃఖాలలో వాళ్ళతో అన్ని పాలు పంచుకుంటూ ఉండే.
ఓకే
కాబట్టి వాళ్ళకే ఇగో సారి అరే అన్న ఓడిపోయిండు, అరే మాకు అన్న ఉండే ఇంత ఇబ్బంది కాకపోదు అని చెప్పి వాళ్ళే స్వతంత్రంగా అందరు యూత్ కానీ పెద్ద మనుషులు కానీ లేడీస్ కానీ వాళ్ళే స్వతంత్రంగా మా వెనక తిరుగుతున్నారు, మేము వస్తామని.
ఓకే ఓకే
అంటే వాళ్ళు పిలుస్తుంటే కూడా వేరే పార్టీ వాళ్ళు పిలుస్తుంటే కూడా వాళ్ళు పోతలేరు,
ఓకే. మేము చూసినాం వేరే వాళ్ళు ప్రచారం చేస్తుంటే ఆడ 10 మంది కూడా లేరు.
లేరు. మాకు ఇవాళ దాదాపు 400 మంది 500 మంది వచ్చారు యూత్ లేడీస్.
ఇప్పుడు ఉన్న ప్రజెంట్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అధికార పార్టీ ఉన్న ఆయన మటు కూడా ఒక 20 మంది లేరు. మేము అబ్జర్వ్ చేసి అడుగుతున్నాం మిమ్మల్ని.
అదే అంటే 26వ వార్డు ప్రజల వాళ్ళ వాళ్ళ ప్రేమ నా మీద అట్లా ఉంది.
ఓకే
ప్లస్ వాళ్ళకి నేను అట్లా గౌరవిస్తా, వాళ్ళు కూడా నాకు గౌరవిస్తారు.
ఓకే.
కాబట్టి వాళ్ళ మీద పూర్తి నమ్మకం ఉంది. గ్యాస్ సిలిండర్ గుర్తు మీద 26వ డివిజన్లో తప్పకుండా మేము గెలుస్తాం కార్పొరేటర్గా.
ఇంకొకటన్నా, ఇంకొకటి, మీ 26వ డివిజన్లో ఉన్న ప్రధానమైన సమస్యలు ఏంది?
ప్రధానమైన సమస్యలు రోడ్లు ఉన్నాయి ఇంకా కొంచెము, ప్లస్ డ్రైనేజ్ సమస్య ఉంది, ప్లస్ మంచినీరు సమస్య ఉంది.
ఓకే ఓకే ఓకే
ఇంకా చాలామందికి పింఛన్లు రాలే. అంటే 5 సంవత్సరాలు గెలిచిన వ్యక్తి చేయలే, పట్టించుకోలే.
ఓకే
హైదరాబాద్లో ఉంటూ ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకుండా, అదొకటి మనకు అడ్వాంటేజ్.
ఓకే
ఇంకా వాళ్ళకి ఏంటంటే అంటే 5 సంవత్సరాలు కూడా ఓడిపోయి కూడా నేను సేవ చేసిన, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉన్నా కాబట్టి వాళ్ళు అడిగినా కూడా చేసిన దాదాపు.
ఓకే.
కాబట్టి మేము ఇంకా గెలిచిలేము కాబట్టి అన్ని పనులు చేయలేకపోయినా. ఇప్పుడున్న పరిస్థితిలో అన్ని పనులు చేపించే బాధ్యత నాది పూర్తిగా.
అన్ని పనులు చేయించు, పూర్తిగా అన్ని పనులు చేయించే బాధ్యత మీద అని మీ డివిజన్ వాళ్ళకు భరోసా ఇస్తున్నారు మీరు.
హామీ ఇస్తున్నా, హామీ ఇస్తున్నా, హామీ ఇస్తున్నా.
అయితే అన్న, మీరేమో ఇండిపెండెంట్ అభ్యర్థి, మీరు గెలిచిరు అనుకుందాం.
అవును సార్, అవును సార్,
మీరు గెలిచినంత మాత్రాన పైనున్న అధికారం మారిపోదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం దిగిపోరు కదా.
అదే సార్,
మరి మీ ప్రజలకు ఏమన్నా పని అవసరం ఉండి మీకు ఓటేసి పోయి కాంగ్రెస్ వాళ్ళని అడగలేరు కదా.
అవును సార్,
మరి ఇప్పుడు గ్రామాల్లో జరుగుతున్న ఇందిరమ్మ ఇండ్లు అయితేనేంది, కొత్త రేషన్ కార్డులు అయితేనేంది, ఎన్నో పథకాలు ఉన్నాయి. మరి వీళ్ళకు మీరు ఏ విధంగా తీసుకొచ్చి ఇస్తారు?
అవునవును. వీళ్ళకి ఉద్యోగం కూడా చేస్తారు.
ఓకే
వీళ్ళకి డబల్ బెడ్రూమ్ కానీ, అంటే మా బస్తీ వాళ్ళకి 26 డివిజన్ వాళ్ళకి, బీదోళ్ళకి ప్లస్ 5 లక్షలు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి.
ఓకే ఓకే
అది కూడా ఉద్యోగం చేసి అన్న
ఓకే. వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ మీద ఫైట్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నారు మీరు.
ఫైట్ అన్నా చేసి ఉద్యోగం అన్నా చేసి వాళ్ళకి పూర్తిగా ఇప్పించే బాధ్యత నాది.
ఓకే, వెరీ గుడ్ అన్న.
ఓకే,
ఇంకా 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 మీ యొక్క బస్తీ వాళ్ళకి ఇంకా మీరు ఏదో పేపర్ రాసుకొని పెట్టుకోరు కానీ ఏమైనా మేనిఫెస్టో ఏమైనా తయారు చేసిరా?
మేనిఫెస్టో తయారు చేసినాం సార్.
ఓకే.
దాంట్లో ఏముంది, డివిజన్ పరిధిలో రోడ్లు మరమ్మతులతో పాటు ఈ అవసరమైన చోట రోడ్లు నిర్మాణం కానీ, డ్రైనేజ్ నిర్మాణం కానీ.
ఇప్పుడు అన్న ఇంకొకటి, సరే అందులో ఉన్నది పక్కకు పెట్టేస్తే గల్లీలు చాలా చిన్నగా ఉన్నాయి అన్న.
సార్
నేను ఎప్పుడు నల్గొండలో ఉంటున్నాను, నేను వచ్చి ఒక 7-8 సంవత్సరాలు అవుతుంది నల్గొండకి.
sir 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 sir
ఈ గల్లీలన్నీ తిరిగిన మీ సైడు చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి. భారీ వర్షం వస్తే ఇక మోరీలు ఏడున్నాయిరా నాయన అనే థాట్ వచ్చింది మాకు. అంటే మీ ఏమన్నా అలాంటి సమస్యలు ఉన్నాయా, డ్రైనేజ్ సమస్యలు?
చాలా ఉంది. ఎందుకంటే మన గుట్ట ఉంది కాబట్టి ఆకాశాల వల్ల ఇటు మొత్తం డౌన్లో వస్తాయి, అంటే ఇది వరద ఫుల్ వస్తుంది.
ఓకే, అవును. ఓకే
కాబట్టి ఇదివరకు కూడా నేను గెలిచినప్పుడు చాలా పెద్ద పెద్ద డ్రైన్లు, అది ఓపెన్ డ్రైన్లు కట్టేయడం అది జరిగింది.
ఓకే
ఇప్పుడు కూడా ఇంకా కొన్ని బాకీ ఉన్నాయి, అది కూడా కట్టి ఇది వర్షపు నీరు రాకుండా చేసే బాధ్యత నాది, ఇంట్లో రాకుండా.
ఓకే అన్న, ఓకే, మంచి మంచి ఆలోచన అన్న. మీరు అంటే ఇంకా మీరు మీ 26వ డివిజన్ ప్రజలకి ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నాను?
26 ప్రజలకి నా మీద నమ్మకం పెట్టి, అంటే మా తల్లిగారైన గౌసియా బేగం గారికి ఓటేసి, గ్యాస్ సిలిండర్ గుర్తుకి ఓటేసి 5వ నెంబర్ మీద మీరు వేయండి తప్పకుండా. అంటే మీ కుటుంబ సభ్యులు లెక్క ఉండి మీకు ఎవరెవరు గ్యాస్ లేదో, ఎవరెవరికి పింఛన్లు లేవో, ఎవరెవరికి ఏది మన అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ బేసింగ్ కానీ చదువుకున్న యువకులకి, ప్రతి ఒక్కరికి ఒక అన్న అయి, ఒక తమ్ముడై, వాళ్ళకి ఒక బిడ్డ కొడుకునై, ప్రతి ఒక్కటి కుటుంబ సభ్యుల లెక్క వాళ్ళకి ఏమేమి గవర్నమెంట్ నుంచి రావాలో బెనిఫిట్స్ అన్నీ ఇప్పించే బాధ్యత నాది.
ఓకే అన్న, ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకొని మీ వెంటే యువకులంతా
అవును సార్,
వీళ్ళంతా తిరుగుతున్నారు.
అవునవును,
అయితే రేపు మీరు గెలుస్తారు, అయినా కానీ వీళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తే మీరు వెన్నంటుంటారు. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులను కాదని కూడా తిరుగుతుండొచ్చు, మోయినన్న మీ మీద అభిమానంతో తిరుగుతుండొచ్చు.
అవును సార్, గెలవాలి.
కానీ రేపటి నాడు మరి వాళ్ళకు మీరు ఏ విధమైన భరోసా ఇస్తారు?
అవును సార్, వాళ్ళకు ఒక అన్నాయి ఖచ్చితంగా వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ బేసిక్ కానీ, మిగతా వాళ్ళ చదువు అంటే ఒకవేళ చదువుకోలేదు అనుకోని వాళ్ళకి లోన్లు కానీ మైనార్టీ లోన్లు కానీ ప్రతి ఒక్కటి హెల్పింగ్ చేయించే బాధ్యత నాది.
ఓకే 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 నీది.
గవర్నమెంట్ నుంచి ఏ ఉన్నాయో ఒక ఉద్యోగం చేసి వాళ్ళకి పూర్తిగా ఒక అన్నాయి కాపాడుకునే బాధ్యత నాది.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న, నిజమే, నాకు కూడా అనిపిస్తుంది మీ గెలుపు ఖాయమే అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీ డివిజన్లో తిరిగినప్పుడైతే అందరూ మోయిన్ బాయ్ మోయిన్ బాయ్ అనే వినపడుతుంది, కానీ ఇంకా వేరే వాళ్ళ పేరు వినపడలేదు.
అవును సార్, ఇంకా వాళ్ళ ప్రేమ సార్ అది.
అధికార పార్టీలో ఉన్న వాళ్ళ పేరు కూడా వినపడలేదు. అది సంతోషనీయం.
అవును సార్,
మీరు గెలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక సెలవు తీసుకుంటున్నాను.
thank you.